హాయ్ అండి, నమస్తే. మన దగ్గర detergent detergent liquid blue colour ఉంటుంది, జెల్ టైపు. చూడండి ఎంత థిక్నెస్ ఉందో. ఎవరికైనా మీరు మీ బ్రాండ్ వేసుకొని సేల్ చేసుకోవాలనుకుంటే మేము లూజ్లో ఫిఫ్టీ కేజీ క్యాన్లో మీకు సప్లై ఇస్తాం. చాలా మంచి రేట్ ఇస్తాం మీకు. మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే ఒకసారి నాకు కాల్ చేయండి, కింద డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాము. ఇది బ్లూ కలర్ అనమాట. ఇది మనం ఏంటంటే ఫ్రంట్ లోడు, టాప్ లోడ్ రెండింటికి వాడుకోవచ్చు. వాషింగ్ మిషన్స్కి ఏ కంపెనీ, ఎనీ కంపెనీ, ఏ కంపెనీ వాషింగ్ మిషన్కి అయినా సరే వాడుకోవచ్చు. ఇది ఈ విధంగా మీకు ఉంటుంది. మనం దీన్ని ఫిఫ్టీ కేజీ ప్యాకింగ్లో మీకు ఇస్తాము. మీరు మీ బ్రాండ్ వేసుకొని మీరు సేల్ చేసుకోవచ్చు. ఓకేనా? మంచి రేట్ ఇస్తానండి. ఇది వచ్చే బ్లూ కలరు. అలాగే నెక్స్ట్ మీకు ఇది గ్రీన్ కలర్ అండి. ఇది గ్రీన్ కలర్. ఇది కూడా మీకు washing machine liquid Surf Excel Ariel type. ఇది కూడా మీకు ఏంటంటే ఫిఫ్టీ కేజీ క్యాన్లో ఇస్తాము. ఇది గ్రీన్, దీంట్లో కంఫర్ట్ పర్ఫ్యూమ్ వాడాము. ఓకే, మీకు ఎవరికైనా కావాలనుకున్నట్టయితే కాల్ చేయండి. మనం అన్ని టూ హండ్రెడ్ లీటర్ల బ్యాచ్లే మనం వేస్తాము. చూసారుగా ఎంత థిక్నెస్ ఉందో. మీకు ఎవరికైనా కావాలంటే కాంటాక్ట్ చేయండి. చాలామంది అంటే వాళ్ళు ఫార్ములేషన్స్ సరిగా లేక బ్యాచ్లు వేసుకొని ఫెయిల్ అయిపోతూ ఉంటారు. మేమేంటంటే మీకు డైరెక్ట్గా మేము మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తే మీకు ఫిఫ్టీ కేజీ క్యాన్లో ఇస్తాము. మేము తక్కువ మార్జిన్ పెట్టుకుంటాము, మీకు ఎక్కువ మార్జిన్ మీకు వదిలేస్తాము. మీరేంటంటే బయట మార్కెట్లో మీరు మ్యానుఫ్యాక్చరింగ్ చేసుకుంటే మీకు ఏ రేట్ అయితే పడుతుందో అదే రేట్కి మనం ఇవ్వడం అనేది జరుగుతుంది. మీకు ఎవరికైనా కావాలనుకున్నట్టయితే కాంటాక్ట్ చేయండి.